Audio Jungle.
కులగణన తిరిగి మళ్ళీ వెంటనే కులగణన వెంటనే కులగణన వెంటనే ఖబర్దార్ రేవంత్ సర్కార్.
తిరిగి చేపట్టాలి. తిరిగి చేపట్టాలి. తిరిగి చేపట్టాలి. ఖబర్దార్ ఖబర్దార్.
బీసీలను మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ బీసీలను నయవంచన గురి చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈరోజు రేవంత్ సర్కారు తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ బీసీ సమాజాన్ని యావత్ నిట్ట నిలువున మోసం చేసినటువంటి తీరు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం.
డౌన్ డౌన్. డౌన్ డౌన్.
రాను వచ్చేటువంటి రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని స్థానిక ఎలక్షన్లో బొందబెట్టి బీసీలు తిరగబడే తిరగబడాలని చెప్పేసి కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు సుమారుగా నలభై లక్షల మంది బీసీ జనాభాను ఉన్నటువంటి జనాభాను ఈరోజు సచ్చిన జనాభా కింద లెక్కగట్టి లేని జనాభాను అ- అగ్రవర్ణాలకు ఉన్నటువంటి జనాభాను పెద్దదిగా చేసి చూపెట్టిన తీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ గమనించాలి. ఈరోజు గ- గత గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో యాభై ఒక శాతం బీసీ జనాభా చూపెట్టడంతో పాటు అట్లాగే పది శాతం మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళను కూడా చూపెట్టడం జరిగింది. అంటే సుమారు అరవై శాతం దాన్ని ఈరోజు ఈ నలభై రెండు శాతంలోనే ఈ పది శాతం ముస్లిం మైనార్టీ జనాభాను తీసుకొచ్చి కూడా కలిపి ఈరోజు బీసీలకు తీరని అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ యొక్క తీరు ఈరోజు కులగణన వెంటనే బీసీ కులగణన వెంటనే మళ్ళా రిజర్వే చేయించాలి. ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలందరూ ఏకమై ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని మనం గద్దె దించేదాకా మనం పోరాటాలి పో- పోరాటం చేస్తూ మన హక్కుల సాధన కోసం మనం పనిచేయాల్సిన కోరుతా ఉన్నాను. దాంతోపాటుగా ఈరోజు మనం ప్రశ్ మన మన గొంతుగా వినిపించినట్టయితే మనల్ని అట్టడుగు స్థాయిలో తొక్కేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈరోజు ఎస్సీ ఎస్సీ సోదరులు కూడా ప- ఒక రెండు పర్సెంట్ శాతం జనాభాను తక్కువ పెట్టారు. సుమారు గత ప్రభుత్వంలోనే కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే పద్నాలుగు లక్షల పెళ్లిళ్ళు జరిగినాయి. సుమారు పదిహేను లక్షలంత వరకు కూడా కేసీఆర్ కిట్లు ఇచ్చారు. అంటే ఈ కు- కొత్త కుటుంబాలన్నీ ఈ సర్వేలో చూపెట్టకపోవడానికి దాని దానిలో అంతర్యం ఏమిటి? ఈరోజు బీసీ జనాభాను తక్కువ చేసి చూపెట్టడానికి దీనిలో అంతర్యం ఏంటిదని చెప్పేసి ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కారు బీసీ కులగణన పేరుతోటి బీసీలందరూ కూడా ముంచేటువంటి ప్రయత్నము, బీసీలందరూ కూడా వంచేటువంటి ప్రయత్నం చేసింది. ఇలా బీసీల పేరు పెట్టి బీసీల కులగణన అని చెప్పి అరిచేతిలో బెల్లం పెట్టి బెడకాయ మీద బీసీల తలకాయ తీసేసినటువంటి ప- కార్యక్రమాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు చేస్తూ ఉన్నది. ఇలా రేవంత్ రెడ్డి గారు బీసీలందరికీ ఏదో చేస్తాం అని చెప్పి బీసీల పేరు మీద కులగణన పెట్టి బీసీల సంఖ్యను దాదాపు ఇరవై ఒక్క లక్ష యాభై వేల సంఖ్యను తగ్గించి చూపించి బీసీలను చంపినంత పని పరోక్షంగా చేసినటువంటి కార్యక్రమం యావత్ తెలంగాణలో ఉన్నటువంటి అందరు కూడా చూస్తూ ఉన్నారు. ఇలా ఒకటే రేవంత్ రెడ్డి సర్కార్ని అడుగుతా ఉన్నాం, రెండు వేల పద్నాలుగులో ఆనాడు కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి ఆనాడు ఒక్క రోజులోనే మొత్తం సర్వే చేసి ఎక్కడ ఉన్న ప్రజలైనా గ్రామాలకు రావాలి, సర్వేలో పాల్గొనాలంటే దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా వచ్చి ఆనాడు సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్నారు. ఆ సర్వేలో ఈ యొక్క తెలంగాణలో బీసీల జనాభా ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల జనాభాను ఆ రోజు కేసీఆర్ గారు చూపించడం జరిగింది. ఈనాడు పది సంవత్సరాల తర్వాత మీరు బీసీ కులగణన అనేటువంటి పేరుతోటి బీసీల పేరు ముందు పెట్టి కులగణన చేస్తున్నామని చెప్పి ఏదో ఆధారపాదరగా చేసినటువంటి ప్రయత్నాలు చేసి దాన్ని యాభై రోజుల దాకా కొనసాగించారు. తీరా చూస్తే ఏంది, బీసీల సంఖ్యను ఇరవై ఒక్క లక్ష యాభై వేల మంది జనాభాను తక్కువ చేసి చూపించారు. ఇలా వారు వారి యొక్క సంఖ్య ఒక కోటి అరవై నాలుగు లక్షలు చూపించారు. ఇలా మేము ఒకటే అడుగుతా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఇలా ఈ పదేళ్ల కాలంలో బీసీలు పుట్టినోళ్ళు ఎవరు లేరా? పోలీస్ చచ్చిపోయిన జనాభాను చూపిస్తుర్రా? మరి అదే ఇలా ఆనాడు మాకు ఉన్నటువంటి కేటీఆర్ గారు, కేసీఆర్ గారి సర్కారు దాదాపు కళ్యాణ లక్ష్మి కింద దాదాపు పద్నాలుగు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు కళ్యాణ లక్ష్మి అందించడం జరిగింది. ఆ, మా దగ్గర అంతా కూడా సమాచారం ఉన్నది. ఆ, అదేవిధంగా అందులో బీసీలు ఎవరు లేరా? బీసీ జనాభా ఎవరు కూడా కొత్తగా పుట్టలేరా? ఇలా బీసీ సంఘాల దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం దాదాపు సంవత్సరానికి లక్ష మంది జనాభా బీసీలు పుడతా ఉన్నటువంటి సమాచారం బీసీ సంఘాల దగ్గర కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు అందరం కూడా. ఇలా ఈ జనాభా అంతా ఎటువైందని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. పెద్ద కుట్ర కోరం ఇది. బీసీలను వంచించి, బీసీలను దగా చేసి, బీసీలను పూర్తిగా ముంచడానికే ఈ యొక్క రేవంత్ రెడ్డి బీసీ పేరు మీద కులగణన చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి చేసినటువంటి సర్వే శుద్ధ అబద్ధము, మొత్తం తప్పులు. సర్వే అధికారులు చేసినటువంటి సర్వే పర్ఫెక్టే, కానీ ఆ నివేదికలు మీ చేతిలోకి వచ్చినాక నివేదికలో ఉన్నటువంటి సంఖ్యలన్నీ కూడా మార్చిరు. అగ్రవర్ణాల సంఖ్య అమాంతం డబుల్ అయిందట, బీసీల సంఖ్య ఇరవై ఒక్క లక్ష యాభై వేల మంది తగ్గిర్రట. మరి పుట్టే జనాభా ఎటు పోతున్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకే అడుగుతా ఉన్నాం, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా మొన్న చెప్పిర్రు, మళ్ళా రీసర్వే చేయాలి, బీసీలంతా సంఖ్య మళ్ళీ ఖచ్చితంగా తేల్చాలి, తేల్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని చెప్పి వారు కూడా అన్నారు. మేము కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల ముందే మళ్ళా రీసర్వే పెట్టాలి. అవసరమైతే ఒకటే రోజు పెట్టండి, మీరు వారం రోజులు సమయం తీసుకోండి, మళ్ళందరినీ పాల్గొనమనండి, ఒకటే రోజులో మొత్తం సర్వే చేస్తారు. ఆనాడు కేసీఆర్ గారు చేసినటువంటి సర్వేలో పాల్గొన్న అధికారులే మీ ప్రభుత్వంలో కూడా ఉన్నారు. మీరు అధికారులు పూర్తి స్థాయిలో అపయపూరి, మీరు ఇన్వాల్వ్ కాకూరి, ఖచ్చితంగా సర్వే చేసి చూపిస్తారు. ఇలా బీసీల లెక్క ఖచ్చితంగా వస్తుంది. బీసీల లెక్క ఇలా బీసీ సంఘాలు చెప్తున్నటువంటి లెక్క ప్రకారం దాదాపు ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల బీసీ జనాభాను మీరు లేకుండా చేసిరు. అంటే మీరు లోపల ఉన్న బీసీ సంఖ్యను తగ్గించి మీరు బీసీలను చంపేటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు.
ఈ ఈ ఈ ఆలోచన ఏదైతే ధోరణి ఉందో రేవంత్ రెడ్డి ధోరణి పూర్తిగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మళ్ళా బీసీ సర్వే చేయాలి, లేని పక్షంలో బీసీలంతా కూడా తిరగబడేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈ వేదిక ద్వారా ఈ ఉద్యమ గడ్డ కరీంనగర్ సిరిసిల్ల గడ్డ నుండి ఆనాడు కేసీఆర్ గారికి వీర తిలకం దిద్ది తెలంగాణ రాష్ట్ర సాధనకు తోలిరు. ఇదే గడ్డ నుంచి ఈరోజు చెప్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా చెప్తా ఉన్నాం, మేధావులు అయితేనేమి, విద్యావంతులు అయితేనేమి, నిరుద్యోగులు అయితేనేమి, అందరూ కూడా ఈరోజు మనం ప్రశ్నించాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉన్నది. లేకుంటే మన బీసీ బడుగు బలహీన వర్గాల మనుగడనే ప్రశ్నార్థకంగా అటువంటి మారేటువంటి పరిస్థితిని ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకురాబోతా ఉంది. కాబట్టి దయచేసి మేధావులారా అందరూ కూడా ఆలోచించండి. ఖచ్చితంగా మనమంతా ప్రశ్నించాల్సినటువంటి సమయం ఇది. మన బడుగు బలహీన వర్గాల బిడ్డల కోసం ఇప్పుడు నిలబడాలి. ఈ రోజు మనం నిలబడకుంటే రేపు రాబోయేటువంటి భావితరాన్ని మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తా ఉందంటే మన సంఖ్యను చంపేసి అఫీషియల్గా దాన్ని ప్రభుత్వం చూపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది, బీసీలు తక్కువ ఉంటున్నారని చెప్పి. కాబట్టి అందరూ కూడా మేల్కోవాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల బిడ్డలందరికీ చెప్తా ఉన్నాం, ఇవాళ మన సంఖ్యను చంపించి మన సంఖ్యను దాదాపు నలభై లక్షల సంఖ్యను చంపి పారేసిరు. కాబట్టి అందరం కళ్ళు తెరుచుకున్నటువంటి అవసరం మనకి ఇప్పుడు ఉన్నది. రేపు రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో వీళ్ళు కులగణన మళ్ళా చేయకుండా మన దగ్గరికి ఓట్లకు వస్తే ఎక్కడికక్కడ ఎంపీటీసీలకు కానీ, జెడ్పీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ ఓట్ల కొరకు ఏ కాంగ్రెస్ నాయకుడు మన గడప దాటినా ప్రశ్నించాలి, తరిమి తరిమి కొట్టాలి. ఇలా మా బీసీలను చేతిలో బెల్లం పెట్టి అర మెడ మెడకాయ మీద తలకాయ లేకుండా కోసినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు కానీ ఆ నాయకత్వాన్ని కూడా ఎవరిని దగ్గర రానియద్దు. మన ఒక్క కాంగ్రెస్ నాయకులు కూడా గెలవనియద్దు. గెలవనీయకుంటేనే వాళ్ళకు మన విలువ ఏంది, మన బడుగు బలహీన వర్గాల చైతన్యం ఏంది తెలుస్తుంది. వాళ్ళు ఏమనుకుంటా ఉన్నారంటే వీడు బడుగు బలహీన వర్గాలు మనం ఏం చేస్తే గజ్జూస్తారు, వాళ్ళు మనం చెప్పుల చేతి కింద ఉంటారని చెప్పేసి రేవంత్ రెడ్డి ఒక కుట్ర పన్నుతా ఉన్నాడు. ఈ కుట్రను తెరదించాలి. మనం ఇప్పుడన్నా చైతన్యవంతులం కావాలి. అందరం కూడా మేల్కొందాం. రానున్న రోజులలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డికి కానీ తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత మన బడుగు బలహీన వర్గాల మీదనే ఉంది. అందుకే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులంతా కూడా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఒక ఓటు కూడా పడద్దు. ఆ రకంగా అందరూ కూడా మేల్కోవాలి. ప్రజల్ని కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం, దయచేసి ఆలోచించండి అమ్మా. ఈ రోజు వీళ్ళు చేసినటువంటి సర్వే అఫీషియల్ సర్వే వల్ల మన రేపటి తరం భావి తరాలకు భవిష్యత్తు లేకుండా అవుతుంది. కాబట్టి అందరం కూడా మేల్కొని ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ కానీ కాంగ్రెస్ కానీ బుద్ధి చెప్దామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.